అంటే పందా, అలాంటి పందాన్ని తీసుకోవటం ద్వారా ఏమి సాధిస్తారు అజిత్ గారు? అంటే జనరల్గా వాళ్ళు అంటే ఇప్పుడు ఒకటి ఫోన్ ట్యాపింగ్ జరిగింది అవునా కాదా మనం అడుగుతున్న క్వశ్చన్ అది.
ఎస్, ఇంకంటే ఒకవేళ ఇదే వాళ్ళ ఎస్ వంశీ గారు.
ఫోన్ ట్యాపింగ్ జరిగి ఉంటే దాంట్లో మీ పాత్ర ఉందా లేదా? సరే, ఆ పాత్రలో ఎంత ఉందా, అంతుందా, అంతుందా, ఎంత ఉందా అనేది ఎవరో ఒకరు తేలుస్తారు. అది సిట్టు తేల్చిద్ది పాత్ర ఉందా లేదా. మరి పాత్ర లేకపోతే ఇప్పటి వరకు ప్రభాకర్ రావు గారు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నేతల పేర్లన్నీ ఇవన్నీ ఎందుకు లిస్ట్ ఇచ్చారు? కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి లిస్ట్ ఎందుకు ఇచ్చారు? ఇట్లా ఎందుకు ఇవ్వాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడింది? అంటే అసలు బిఎల్ సంతోష్ ఇది ఆ రోజు ఎమ్మెల్యేల కొనుగోలు సంబంధించి ఎలా ఫోన్ ట్యాప్ చేయగలిగారు, ఎలా చేశారు, అది ఎలా సాధ్యమైంది? చంద్రబాబు నాయుడు గారి ఫోన్ ఆ రోజు ఎలా ఫోన్ ట్యాప్ చేశారు, ఎలా సాధ్యమైంది? ఫోన్ ట్యాప్ చేయకపోతే, ట్యాపింగ్ జరగకపోతే ఎలా మీరు ఈ రికార్డ్స్ అన్నిటి ఎలా తీసుకొచ్చారు, ఎలా వీటన్నిటిని చేస్తున్నారు? మీరు 99 తప్పులు చేస్తే 99 తప్పులా, 100 తప్పులా, 101 తప్ప, 102 తప్పులా అనేటువంటిది విచారణలో తెలుస్తుంది. ఇప్పటి వరకు మరి ప్రభాకర్ రావు గారు ఇచ్చిన, రాధాకృష్ణరావు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఇవి మనం ఇస్తున్నాయి కాదు. అసలు ఈ వాళ్ళు పొందుపరుస్తున్నాయి, వాళ్ళు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్లు మనం చెప్తున్నాయి కాదు. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, మహేష్ కుమార్ గౌడ్ గారి దగ్గర నుంచి, నిన్న కొండా విశ్వేశ్వరరెడ్డి గారి దగ్గర నుంచి, ఇట్లా నిన్న రాధాకృష్ణ గారు కూడా అటెండ్ అయ్యి వచ్చారు. మరి ఇట్లా ఎంతమంది అయితే అటెండ్ అయ్యి వస్తున్నారో, మరి ఎందుకు అటెండ్ అవుతున్నారు? ఫోన్ ట్యాపింగ్ చేయకపోతే ఎందుకు అటెండ్ అవుతున్నారు? అసలు మీకు ఆ ప్రైవసీ, వాళ్ళ ప్రైవసీ, మీ వాళ్ళ ఫోన్లు మీరు ట్యాప్ చేయాల్సిన అవసరం ఏంటి? హీరో హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ అయినాయి అంటున్నారు, జూనియర్ ఆర్టిస్టుల ఫోన్లు ట్యాప్ అయినాయి అంటున్నారు, ఐఏఎస్ ఐపీఎస్ల ఫోన్లు ట్యాప్ అయినాయి అంటున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ అయినాయి అంటున్నారు, జ్యుడిషియరీ ఫోన్లు ట్యాప్ అయినాయి అంటున్నారు. ఏంటి ఇవన్నీ? ఏంది అసలు దీని ఉద్దేశం ఏంటి? అంటే దీన్ని మీరు సమర్థించుకుంటారు, మేము ట్యాప్ చేస్తాము, మేము ఇట్లాగే చేస్తాము, మేము అలా ఎవరన్నా ప్రశ్నిస్తే మేము వాళ్ళని పోయి దాడులు చేస్తాము, వాళ్ళందరినీ పగలగొడతాము, వాళ్ళని చంపేస్తాము అని భయభ్రాంతులకు గురి చేయాలనుకుంటున్నారా? ఇదే మీ బీఆర్ఎస్ పార్టీ వైఖరి? ఇదే ఆ కేసీఆర్ గారు సమాధానం చెప్పేది? ఇది ఎట్లాగా కేటీఆర్ గారి నిర్ణయాలు ఉండేది? భవిష్యత్తు నాయకుడిగా ఎదగాల్సినటువంటి వ్యక్తి, భవిష్యత్తు నాయకుడిగా ముందుకెళ్లాల్సినటువంటి వ్యక్తి ఈ స్థాయికి ఇలాగా ఇంత దిగజారిపోతాడా? నేనైతే అనుకోలేదు ఇంత దిగజారుతాడని. ఎందుకనంటే ఎప్పుడు కూడా ప్రభుత్వాలు ఆ పార్టీలు ఎంతో కష్టపడితే కానీ ఒక స్థాయికి రావు. ఆ వచ్చినటువంటి పార్టీలు ఆ స్థాయిలో నిలబడటానికి ఆ పార్టీ యొక్క నాయకుల యొక్క విధానం, వైఖరి చాలా బలంగా ఉండాలి. అలాగా కాకుండా ఈ రకంగా వ్యవహరిస్తే మాత్రం అది చాలా దుర్మార్గమైనటువంటి చర్య అవుతుంది. ఒకసారి అజిత్ గారు మీరు కంటిన్యూ చేయండి ప్లీజ్, చెప్పండి.
ఎస్ వంశీ గారు, అవి ఒకటి అంటే ఇకపై వాళ్ళు రాజ్యాంగ ప్రకారం ఉండరా, రాజ్యాంగాన్ని వదిలేసి ఇలా దాడులు చేస్తారు? ఎందుకంటే కేటీఆర్ గారు స్పెసిఫిక్గా పదే పదే రాజ్యాంగానికి సంబంధించి మాట్లాడతారు వంశీ గారు. ఆ రాజ్యాంగాన్ని వదిలేసి ఇక హింసాత్మక పందాల్లో వాళ్ళు ముందుకెళ్తారా? ప్రశ్నించిన ప్రతి ఒక్కరి మీద ఇలా దాడులు చేస్తారా? హత్యా ప్రయత్నాలు చేస్తారా? నిజంగా వంశీ గారు కరెక్ట్గా ఆ డోరు ఆగారు. మొత్తానికి ఆ డోరు గనక ఓపెన్ అయ్యుండే కనీసం ఆ రాళ్ళు ఆ రాడ్లతోటి ఇక్కడ ఏం జరిగేది, ఎంతమంది ప్రాణాలు పోయాయి, వాళ్ళ కుటుంబాలు ఉండవా వంశీ గారు? కేవలం అంటే మా కుటుంబానికి సంబంధించి ఏదో మనోభావాలు దెబ్బతిన్నాయి అంటే అవతల ప్రాణాలు మాత్రం కుటుంబాలు కాదు, అందులో ఇవి చిన్న చిన్న ప్రాణాలు వంశీ గారు. అలాంటిది ఎంతమంది మీద దాడి జరిగేది? ఇప్పటికీ ఆ ప్యానిక్ నుంచి మన ఎంప్లాయీస్ బయటకు రాలేకపోతున్నారు వంశీ గారు. కొంతమంది మహిళలు వీళ్ళు ఫస్ట్ టైం కదా ఇలా మీడియా లోపలికి వచ్చి దూసుకుంటూ వచ్చి ఇలాంటి ఒక మెరుపు దాడులు అంటారు కదా వంశీ గారు. ఆ కింద నుంచే అసలు ఆ రావడమే పూలకుండి ఆ కుండీలు తీసుకెళ్లి ఆ కార్ల మీద కొట్టడము, అక్కడి నుంచి వరుసగా కెమెరా ట్రైప్యాడ్లు తీసుకొని గ్లాసులు మామూలుగా అయితే బద్దలయ్యే గ్లాసులు వంశీ కాదు వంశీ గారు, అలాంటి బద్దలు గ్లాసులు బద్దలు కొడుతూ ఉంటే ఎంప్లాయీస్ అందరూ కింద మహిళ ఉమెన్ ఎంప్లాయీస్ ఉన్నారు వంశీ గారు, వాళ్ళందరూ కూడా పాపం అమాయకంగా తెలియక రండి వెయిట్ వెయిట్ అని చెప్పి వాళ్ళు అంటూనే ఉన్నారు. ఆ టైంలో ఆ బద్దలు బళ్ళు ఆ గ్లాసులు పగిలిపోయినాయి. అదేవిధంగా నేరుగా పైకి న్యూస్ ఫ్లోర్లోకి అంటే ఛానల్ ఏదైనా ఏ మీడియా అయినా లేదా పేపర్ అయినా మీకు వ్యతిరేకంగా గనక ఒక వార్త ఇస్తే ఆ వార్తకి మీ మనోభావాలు గాయపడితే వాటిని విధ్వంసం చేస్తారా? ఈ విధ్వంసమే బీఆర్ఎస్ యొక్క పందాన. మొత్తం దేశం మొత్తానికి సంబంధించి ఈ దేశం ముందుకెళ్ళడానికి ఒక మంచి కార్యాచరణను తీసుకొస్తాను, ఒక యాక్షన్ ప్లాన్ ఉంది, మన దేశంలో వనరులు ఉన్నాయి, మానవ వనరులు ఉన్నాయి, వీటన్నిటిని తీసుకొని దేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాను అని అంటే ఒక మీడియాకి సంబంధించి ఒక Hyderabad నగరంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఒక మీడియా ఒక వార్త వల్ల మీ మనోభావాలు దెబ్బతింటే ఇంత విధ్వంసం చేస్తే మరి మీరు భవిష్యత్తులో దేశానికి సంబంధించి కూడా ఇలా విధ్వంసం చేసుకుంటానే ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలా అని అనేది ఈరోజు నిజంగా ఇవన్నీ ఆలోచిస్తుంటే అసలు ఇప్పటికీ నమ్మలేకపోతున్నాం వంశీ గారు. అంటే ఒకవేళ వచ్చింది బీఆర్ఎస్వి కాదేమో, బీఆర్ఎస్ స్టూడెంట్స్ కాదేమో అని చెప్పి ఒక అనిపించింది. అంటే ఎవరో ఒక ఐదారుగురు ఆవేశం మీద వచ్చేసారేమో అనుకున్నాం వంశీ గారు. కింద చూస్తే 40 మంది పైపెచ్చు ఇక్కడ మీడియా వంశీ గారు రాజకీయాలకు అతీతంగా మీడియా మొత్తం కూడా ఒకే జాతి, ఒకే కులం, ఒకే మతం. మీడియా అంటే మీడియానే వంశీ గారు. అందరూ కూడా జర్నలిస్టులకి రంగు రుచి ఇవన్నీ కూడా తాత్కాలికం వంశీ గారు, అల్టిమేట్ గా మీడియా. అలాంటిది ఒక మీడియా కూడా వచ్చి దీనికి సంబంధించి లైవ్ టెలికాస్ట్ వంశీ గారు, ఈ విధ్వంసానికి సంబంధించిన లైవ్ టెలికాస్ట్ ఇవ్వడం ద్వారా ఏం మెసేజ్ ఇస్తున్నారు అంటే మన మీడియాని ఇట్ట పగలగొడతారు, పగలగొట్టొచ్చు అని చెప్పి అందరికీ చెప్తున్నారా? ఇలా మీడియాని మొత్తం కూడా ఒక మీడియా వ్యతిరేక వార్తలు ఇచ్చే మీడియాని మొత్తం కూడా ధ్వంసం చేయొచ్చు అని అనేది ఒక మీడియా దగ్గరిండి ఇవ్వడం వంశీ గారు. ఎందుకంటే ఆ మీడియాలో నిజంగా ఇది చాలా దురదృష్టం వంశీ గారు. మీకు నాకు అందరికీ సంబంధించిన మన సోదరులు అందరూ కూడా ఉన్నారు వంశీ గారు, అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారు, అందరం ఒకటే. కానీ ఆ మీడియా వచ్చి ఆ లైవ్ టెలికాస్ట్ ఇస్తూ పైపెచ్చు ఆ విధ్వంసాన్ని దగ్గరుండి లైవ్ టెలికాస్ట్ ఇవ్వడం అని అనేది నిజంగా అసలు ఇప్పటికి కూడా దీన్ని వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం వంశీ గారు. కానీ దీని మీద మాత్రం వాళ్ళు రాజ్యాంగ ప్రకారం రాజ్యాంగాన్ని గౌరవించి ముందుకెళ్తున్నారా, లేదంటే రాజ్యాంగ విరుద్ధంగా ముందుకెళ్తున్నారా? ఇకపై ఎవరు ఏం మాట్లాడినా ఇలానే హింసాత్మకంగా వాళ్ళు రియాక్ట్ అవుతారా? అది మనం జర్నలిజం ఫోర్త్ పిల్లర్గా ఉన్న ఫోర్త్ ఎస్టేట్ కావచ్చు, కామన్ మ్యాన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు వంశీ గారు. ఈరోజు మనం మాట్లాడుతున్నాము, కనీసం మన వాయిస్ మనం చెప్పుకోగలుగుతున్నాం వంశీ గారు. అదే కామన్ మ్యాన్ అయితే ఇలా జరిగితే కామన్ మ్యాన్ తన వాయిస్ చెప్పుకోగలరా? అంటే ఇక నుంచి ఎవరు ప్రశ్నించినా ఇలానే దాడులు చేస్తారా, అరాచకంగా ముందుకెళ్తారా అని అనేది ఈరోజు అర్థం కావట్లేదు వంశీ గారు.
ఎస్ అజిత్ గారు, అంటే వీటికి ఏం చెప్పాలో అయితే నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇప్పటి వరకు నేషనల్ మీడియా కానీ మీడియా మొత్తం కూడా రెస్పాండ్ అయ్యారు. అన్ని ఛానల్స్ మీడియా.